నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో వీరశైవం ఓ ప్రభంజనంలా సాగింది. శివభక్తులు శైవతత్వాన్ని ఓ సిద్ధాంతంలా ప్రచారం చేస్తూ అనేక దేవాలయాలను స్థాపించారు. ఆంధ్రప్రదేశ్లోనూ అలాంటి శైవ మందిరాలు, శివక్షేత్రాలు అనేకం ప్రసిద్ధి చెందాయి. అలాంటి వాటిలో శ్రీశైలం, శ్రీకాళహస్తి, ఓరుగల్లు, లేపాక్షి ఇలా అనేక క్షేత్రాలు హరహర మహాదేవుని ఢమరుక నాదాలను ప్రతిధ్వనింపచేస్తున్నాయి. వీరశైవుల మందిరాలు కూడా శివాలయాలంతటి ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. కాకతీయుల రాజ్యంగా భాసిల్లిన వరంగల్ జిల్లాలో వైభవోపేతంగా వెలుగొందుతున్న ఓ వీరశైవ క్షేత్రం Komaravelli. జనపదాల ప్రజల ఇలవేల్పుగా, కోరికలు ఈడేర్చే మల్లన్నగా శ్రీ Mallikarjuna స్వామి వారు కొలువైన ఈ Komaravelli శ్రీ Mallikarjuna స్వామిని ఈ రోజు తీర్థయాత్ర కార్యక్రమంలో వీక్షిద్దాం రండి. మన సమాజంలోని ప్రధాన స్రవంతిని, గ్రామీణుల గణస్వామ్య సంస్కృతిని రెండింటినీ అద్భుతంగా మేళవించుకున్న వైభవం Komaravelli మల్లన్న స్వంతం. కాకతీయుల వీరశైవం, పల్లె ప్రజల శ్రమైక జీవన సౌందర్యం కలగలిసి వెలిసిన మహత్తర జాతర కొలుపుల దివ్యక్షేత్రం ఈ పుణ్యస్థలి.
హరివిరించి సురేంద్ర సమర్చితం హరిసహస్ర సమాన ఘనప్రభం సురవరం కరుణావరుణాలయం Komaravelli పురీశమహం భజే అంటూ నీరాజనాలందుకుంటున్న వీరశైవ దేవదేవుడు శ్రీ Mallikarjuna డు.